మీరు చెప్పుకోవచ్చు ఏంటంటే ఇప్పుడు ఎవరైనా మగవాళ్ళు అన్నాక ఒక ఆడవాళ్ళు అలుగుతూనే ఉంటారు, అది కంపల్సరీ ఉంటూనే ఉంటది ఎక్కడైనా.
అర్థమైంది. ఆడవాళ్ళన్నా కలుగుతూనే ఉంటారు అన్న.
ఆ ఇప్పుడు మనం మగోళ్ళం పోయి బతిలాడుకొని కొంచెం చిన్న మాటలు రెండు మాటలు చెప్పినా కానీ ఆడవాళ్ళు కరిగిపోతారు. అట్లా మీరు కూడా వెళ్ళి రా రా సత్యవతి, మనకి మన పిల్లలు ఉన్నారు, మనం మంచిగా ఉండాలి అని నువ్వు ఒక్క మాటను రాపోతే మళ్ళీ మాకు మీరు మెసేజ్ చేయండి. మేము అబద్ధం చెప్తే నిజం చెప్తున్నాను, ఎందుకంటే ఆడవాళ్ళది ఆడవాళ్ళకే తెలిసిద్ది, అందుకే నేను చెప్తున్నాను.
ఏ సెనిస్టు లేడీస్ సెనిస్టు ఒక డ్యామ్ షో.
ఎమ్మటే తెలిసిపోయిద్ది
అది అక్కదే నీ మీద కోపం కాదన్న, నీ మీద పగ కాదు, జస్ట్ వాళ్ళ తమ్ముడిని నెగ్ కొద్దిగా నెగ్లెక్ట్ చేసావనే ఒక ఆ మనసులో బాధ తప్ప నువ్వంటే ఇష్టం లేక కాదు. ఏదైనా అంత అసలు మీరంతా మంచి బెస్ట్ కపుల్స్ అన్న మీ ఇద్దరు. నిజంగా నాకు తెలిసేది బెస్ట్ కపుల్స్.
నిజంగా.
ఎందుకంటే నువ్వు మంచోడివి, యాక్చువల్గా నువ్వు చాలా వ్యక్తి మంచి వ్యక్తి, స్లో పర్సన్స్వి, స్లో పర్సన్వి, నిమ్మలంగా మాట్లాడుతూ ఓపిక ఉంది నీ దగ్గర, అంత మంచి మనిషివి నువ్వు. అక్క కూడా చాలా మంచి మనిషి. మీరు మా ఈ చిన్న ప్రయత్నాన్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మీరు కలవాలని కూడా ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న అబ్బులన్న నీ దగ్గర కొన్ని పొరపాట్లు ఉన్నాయి, అక్క నీ దగ్గర కూడా కొన్ని పొరపాట్లు ఉన్నాయి. మీ ఇద్దరు ఆ రెండు సరిదిద్దుకొని తొందరలో మీరు కలవాలి, మీ ఇంటికి మేము రావాలి, భోజనం చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. Hundred two hundred percent like చేయండి. లైక్ చేయడం వల్ల వచ్చే బూస్టింగ్ ఏంటంటే మా వీడియో అబ్బులన్న దగ్గరికి రీచ్ అయ్యింది, వాళ్ళు చూస్తారు, తొందరగా వాళ్ళు మారి కలిసి ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని మా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదించమని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. అందా హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. ఈరోజు రూతు అబ్బులన్న గురించి ఒక చిన్న టాపిక్ తెలిసింది మాకు. యాక్చువల్గా మాకు కొంచెం వాళ్ళు దగ్గర దగ్గర వ్యక్తులే, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ మనం మాట్లాడకూడదు కానీ కొన్ని కొన్ని విషయాలలో మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది చెప్తే వింటారు, ఎవరో ఇప్పుడు ఏమంటారంటే అది చెప్పంగా చెప్పంగా కొంతమంది వింటారు. ఎవరు ఇప్పుడు ఒక ఇరవై మంది చెప్పారు అనుకో, ఇరవై మందిలో ఏదో ఒకటి కొద్దిగా మంచిగా అనిపించి వాళ్ళ మాట వినే ప్రయత్నం చేస్తారు. అది వంద మంది వంద రకాలుగా ఉంటాయి ఆలోచనలో. ఆ వంద రకాల్లో ఏదో ఒకటి ఎవరికో ఒకటి యూజ్ అవుద్దని చెప్పేసి అన్నకి ఈ వీడియో నేను డెడికేట్ చేస్తున్నా, అక్కకు కూడా డెడికేట్ చేస్తున్నాం మేము. ఎందుకంటే ఫ్యామిలీస్ ఇష్యూస్ అంటే ఆషామాషా విషయాలు అయితే కానే కాదబ్బా. ఎందుకంటే ఫ్యామిలీ పెళ్ళి అవ్వకముందు ఒకలాగా ఉంటుంది, పెళ్ళి అయిన తర్వాత ఒకలాగా ఉంటుంది, పిల్లల పుట్టిన తర్వాత ఒకలాగా ఉంటుంది జీవితం అనేది.
ఇప్పుడు అన్న విషయంలో ఏం జరిగింది అంటే ఇది చాలా నాకు తెలిసే చాలా చిల్లి విషయంలాగా అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ఇది నేను అనకూడదేమో ఆ మాట, కానీ అనాల్సి వస్తుంది. ఎందుకు అనాల్సి వస్తుందంటే ఇది మనం ఏమంటారు అసలు మన మీరు బ్రాస్లెట్ పెట్టడం తప్పు కాదన్న. బ్రాస్లెట్ మీరు అక్క అడిగితే మీరు పెట్టారు, తప్పులేదు. కానీ పెట్టిన దాన్ని మళ్ళీ తీసుకోవటం అనేది అది భావ్యం కాదు. అది దాన ధర్మం, దాన ధర్మాలు చేసిన మన ఉదాహరణకి మనం ఎవరికైనా ఏదైనా దానం చేస్తాం, మళ్ళీ తిరిగి తీసుకుంటాం, అది అది సంస్కారం కాదు.
కాదు బావ, నేను ఒకటి చెప్పనా, ఇప్పుడు సత్యవతి అక్క తమ్ముడి పెళ్ళికి బ్రాచ్లెట్ పెట్టినప్పుడు మరి ఆ బ్రాచ్లెట్ అదే ఇప్పుడు అబ్బుల అన్నయ్య చుట్టాలకి ఎవరికైనా అదే బ్రాచ్లెట్ లేకపోతే ఏమన్నా చైను అంటే మనకి తగ్గట్టు ఏదో ఒకటి పెడతాం కదా, మనం తిరిగి తీసుకుంటాం.
అవును,
అప్పుడు నీకెంత బాధ అనిపించింది అట్లా తీసుకోవటం వల్ల?
అదే నేననేది ఏంటంటే అన్న, అబ్బులన్న, ఇప్పుడు నువ్వు మీ బామ్మర్దికి బ్రాస్లెట్ పెట్టడం వల్ల నీకు వచ్చే నష్టం ఏం కాదు. మహా అంటే వన్ మంత్ శాలరీ పోద్దాం గంతే, ఒక వన్ మంత్ శాలరీ నువ్వు పెట్టడం వల్ల నీ విలువే పెరిగిద్ది అక్కడ.
అసలు వాళ్ళు జీవితం గుర్తుంచుకుంటారు, ఎప్పటికీ గుర్తుంచుకుంటారు అసలు.
ఎందుకంటే అక్కడ ఉన్నది అక్కడ ఉన్నది మీ అత్త మామలు ప్లస్ నీ బామ్మర్ది. ఆడ పెట్టడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంది నీకు. ఏంటో చెప్పనా, నీకిద్దరు పిల్లలు, పాప బాబు. మరి ఈరోజు నువ్వు ఏదైతే ఒక లక్ష రూపాయలు పెట్టో, రెండు లక్షలు పెట్టో, యాభై వేలు పెట్టో వస్తువు కొని ఉండొచ్చు, కొని నువ్వు దానికి వాళ్ళ ప్రజెంట్ చేయొచ్చు. కానీ దాని ద్వారాగా నీకు ఈరోజు గొప్ప పేరు వచ్చింది. తర్వాత రేపు నీ పిల్లలకు కూడా అంతకీ డబలే వస్తాయి, హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్.
పిల్లలకి యూజ్ అయింది.
ఇది నేను చెప్పే మాట నిజం. ఎందుకంటే ఇవాళ రేపు మన పెళ్ళిళ్ళకి వెళ్తే సదింపులు వేస్తాం, మనం పైసలు ఎక్కువ వేయం, వాళ్ళు పెట్టిన భోజనం కోసం వెళ్ళాం. కాకపోతే వాళ్ళకి పెళ్ళిలో ఎంతో కొంత హెల్ప్ అవుతాయి అని చెప్పేసి ఇచ్చి మన పేరు రాపిచ్చొస్తాం సదింపులేసి. అది సదింపు ఎందుకు వేస్తాను, పేరు ఎందుకు రాస్తాను అంటే మనం వచ్చినామని వాళ్ళ గుర్తింపు, డబ్బులు ఇచ్చినాం. మళ్ళీ తిరిగి వాళ్ళ మళ్ళీ వాళ్ళ ఏదైనా ఫంక్షన్ అయితే మనం వెళ్ళేసి ఆ అమౌంట్కి ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా కలిపైనా మనకి నెక్స్ట్ టైం మళ్ళీ వాళ్ళు సదింపుల రూపంలో మనకిస్తారు. ఇవాళ నువ్వు బ్రాస్లెట్ పెట్టి ఒక లక్ష రూపాయలు తొంభై వేలు పెట్టి బ్రాస్లెట్ కొన్నా కానీ రేపు నీ పిల్లలకి మళ్ళీ ఖచ్చితంగా వాళ్ళు దానికి మించే ఒక రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా మించే పెడతారు. ఇప్పుడు నువ్వు లక్ష రూపాయలు పెడితే వాళ్ళు ఒక లక్ష రెండు వేలు లక్ష ఐదు వేలు లక్ష పదివేలు పెడతారు. పక్కా డ్యామ్ షూర్కి వస్తాయి అన్న. దాని గురించి అయితే నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు.
మళ్ళీ మన చుట్టాలు గిట్లా
నువ్వు అలా పెట్టేసి మళ్ళీ రిటర్న్ తీసుకుంటే అది ఎంత ఎంత బాధ అనేది ఒక విషయం పక్కన పెడితే, ఇప్పుడు సత్యవతి అక్కనే తీసుకుందాం.
అది చాలా బాధ అనిపించిద్ది అసలు.
అక్కడ సత్యవతి అక్క తమ్ముడు అతను, అక్క అంత ఫీల్ అయి ఉంటుంది. నువ్వు ఒకసారి ఆలోచించు, ఎవరి కోసం నువ్వు ఆలోచించొద్దు.
అసలు అక్కకి ఇప్పుడు తమ్ముడికి ఇచ్చింది మరీ తీసుకొని వెళ్ళిండంటే అది ఇంకా బాధ అనిపించింది కదా. నా బావ ఇట్లా ఇచ్చి తీసుకొని వెళ్ళిండు, అది కూడా మళ్ళీ అక్క చూసింది, ఇద్దరు బాధపడతారు కదా అట్లా చూడటం వల్ల ఎంత బాధ అనిపించింది అట్లా చేయటం అన్నది అస్సలు.
ఇప్పుడు అక్కడ నీ విలువ కూడా తగ్గిద్దన్న, అక్కడ నీ విలువ కూడా తగ్గిద్దన్న.
కరెక్టే కాదు
ఇప్పుడు ఎట్లా అంటే మనం నువ్వు బ్రాస్లెట్ పెట్టి నువ్వు పెట్టంగానే వాళ్ళ మనసులో ఇన్నర్ ఫీలింగు, అబ్బా మా బావ సూపర్గా నాకు బ్రాస్లెట్ తెచ్చిండు, మా బావ అంత గొప్ప వ్యక్తి లేడు, మంచిగా చూసుకుంటున్నాడు, మా అక్కను మంచిగా చూసుకుంటాడు, పిల్లలు మంచిగా చూసుకుంటాడు, ఇల్లు కట్టుకుండు, వాకిలు కట్టుకుండు, మంచి పనికి పోతారు, పొగాకు చేనులో పనికి పోతారు, వ్యవసాయం చేస్తారు, అక్క ఆ పని చేసింది ఈ పని చేసింది, మంచిగా బతుకుతారు, నాకు బ్రాస్లెట్ తీసుకొచ్చిండు పెట్టిండు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు.
చాలా అసలు.
అనుకుని అనుకున్నాక అది కొంత మనసులో ఉన్నాక తర్వాత మళ్ళీ నా బ్రాస్లెట్ నువ్వు నాకు తిరిగి అని అంటాం ధర్మం కాదు. ఎందుకు ధర్మం కాదు అంటున్నంటే అక్కకి నీకు గొడవలు రావచ్చు రాకపోవచ్చు, భార్యాభర్తల మధ్యలో గొడవలు అనేది సర్వసాధారణం. అయితే గొడవలు అనేది కామన్.
ఇప్పుడు నేను మా బావ కూడా చాలా సార్లు గొడవ పెట్టుకున్నా. అంటే మా విషయంలో, తల్లిగారి విషయంలో ఏంది జరిగినా కానీ మేము ఎమ్మటే మళ్ళీ ఏం చేస్తాం, మాట్లాడుకుంటాం ఒకరికొకరి దగ్గర కూర్చొని, ఆ ఇట్లా మా మనం అనుకోవటం తప్పు కాదు అని మనం ఎట్లా మాట్లాడుకొని మనం ఎట్లా ఉంటాము, అట్లానే ఇప్పుడు అన్నయ్య కూడా వెళ్ళి మాట్లాడి రావచ్చు కదా. అట్లా చేయ
అయితే అన్న నువ్వు బ్రాస్లెట్ తీసుకోవటం వల్లనే అక్క ఫీల్ అయి ఉంటుంది తప్ప నీ మీద ప్రేమ లేకో నీ ఇంటి మీద ప్రేమ లేకో పిల్లల మీద ప్రేమ లేక కాదన్నా.
ప్రేమ లేక కాదు.
ఏ ఆడపిల్లకైనా సరే పుట్టినిల్లు ఒక చిన్న వరం అయితే మెట్టినిల్లు అది దానికి డబల్ అన్న. ఎందుకంటే పుట్టినిల్లు పుట్టినింట్లో twenty years eighteen years nineteen ఇయర్సే ఉంటారు. హైయెస్ట్ ఓ ట్వంటీ ఫైవ్ ఇయర్స్, ఒకళ్ళు స్టడీ పర్సన్స్ అయితే ట్వంటీ ఫైవ్ ఇయర్స్. దాని తర్వాత మిగిలిన డెబ్బై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు మెట్టినింటు పుట్టినిల్లు వదిలిపెట్టి మెట్టినింట్లో ఉండటానికే ఆడపిల్లలు ఇష్టపడతారు.
మెట్టినింటికి.
One year two years three years four years కొద్దిగా పుట్టింటి మీద మమకారం ఉంటుంది, తప్పులేదు. అట్లా ఉన్నప్పుడు వాళ్ళని మనం అవాయిడ్ చేయటం కూడా కరెక్ట్ కాదు. ఇక్కనైనా ఒకవేళ నువ్వు ఏదన్నా బై మిస్టేక్లో ఏమైనా చేసిన నీ మనసుకు నువ్వు రియలైజ్ అయ్యి ఉంటే సగౌరవంగా వాళ్ళది వాళ్ళకి ఇచ్చేసి నీ గౌరవం నువ్వు కాపాడుకుంటావు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు ఈ విషయంలో సత్యవతక్క నీ మీద ఫీల్ అయింది, రావట్లేదు, నేను అసలు వెళ్ళను వాళ్ళ ఇంటికి, నేను వెళ్ళను, నేను ఆమెతో మాట్లాడను, నేను వస్తే నేను రా, లేకపోతే నేను నేను రాను అని నువ్వు అంటావు కరెక్ట్ కాదన్నా. ఎందుకు కరెక్ట్ కాదన్ అని అంటున్నానంటే సత్యవతక్క కూడా కొంచెం మిస్టేక్ చేసింది, అది కూడా చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నీ గురించి మాట్లాడాలి. సత్ అన్న అబ్బులన్న, నువ్వు ఈ రోజుతో తెగిపోయే బంధాలు కావు హండ్రెడ్ పర్సెంట్. ఇవాళ జీవితం మీద ఈ భూమి మీద ఎవరు ఎన్ని రోజులు బతుకుతారో ఎవరికి తెలియదు. ఇవాళ రేపు పరిస్థితులు ఎట్లుంటే రోడ్డు మీదకి వెళ్తే తిరిగి ఇంటికి వచ్చేదాకా కూడా మనిషి మీద నమ్మకం లేదు, నమ్మకం లేని రోజుల్లో బతుకుతున్నాం అన్న మనం. వాస్తవం చెప్పాలంటే అట్లాంటి చాలా విషయాలు జరిగినాయి. కాబట్టి దయచేసి బంధువులైనా బంధుత్వాలైనా అవాయిడ్ చేసుకోవద్దు. వై స్పెషలీగా ఏంటంటే నీ అత్తమామలో నీ బామ్మర్ది అక్క వాళ్ళ ఫ్యామిలీ, నీకు నీ ఫ్యామిలీ అంటే ఎంత ప్రేమ ఉంటుందో అక్కకే అక్క వాళ్ళ ఫ్యామిలీ అన్నా కూడా అంతే ప్రేమ ఉంటుందన్న. అది దృష్టిలో పెట్టుకొని కొంచెం మన మగవాళ్ళు ఆడవాళ్ళకి కొంచెం వాల్యూ ఇచ్చి వాళ్ళ పుట్టింటి వాళ్ళని కూడా మనం కొంచెం రెస్పెక్ట్ఫుల్గా చూసుకుంటే, చూసుకోవాల్సిన అవసరం కొంచెం గౌరవం ఇస్తే సరిపోద్దన్న. అంతకుమించి లేదు. నువ్వు కొనుక్కొచ్చింది వాళ్ళ కోసమే.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మనం బావే
నువ్వు కొన నువ్వు కొన ఒక్క నిమిషం చెప్తాను. నువ్వు కొనుక్కొచ్చిన బ్రాస్లెట్ అన్న కోసమే, మీ బామర్ది కోసం కొనుక్కొచ్చును, ఓకేనా? కొనుక్కొచ్చి కూడా నువ్వు అతని చేతికి పెట్టి నువ్వు తీసుకున్నావు. మీ మధ్యలో మిస్అండర్స్టాండింగ్లు ఏం రావచ్చు, తప్పులేదు. కానీ ఇచ్చిందని తీసుకోవటం మంచిది కాదు. అక్కడ నీ విలువ చాలా డౌన్. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నువ్వు బ్రాస్లెట్ పెట్టినప్పుడు నీ విలువ పెరుగుంటే, అదే బ్రాస్లెట్ మళ్ళీ నువ్వు రిటర్న్ తీసుకుంటే జీరో పర్సెంట్కి వస్తావు అన్న, జీరోకి వచ్చేస్తావు. ఎందుకంటే అస్సలు అది I not accept, నా ఫీలింగ్, ఇన్నర్ ఫీలింగ్ అన్న అది. ఎందుకంటే నేను నిన్ను బావా అని పిలుస్తా కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో నేను దవక అన్న అనాలి అన్నాలి అన్న అన్న అనాల్సి వచ్చింది. I extremely sorry బావా. అది అక్క సత్యవతి అక్క. ఇప్పుడు నీ విషయానికి వస్తే నువ్వు అన్న మీద బావ బ్రాస్లెట్ మా తమ్ముడు పెట్టలే అని చెప్పేసి నువ్వు అడుగు, పోట్లాడు, మళ్ళీ అతనికి పెట్టేలాగా నువ్వు ప్రయత్నం చెయ్యి. అంతేగానక్క నిండు సంసారం నీది. నిండు సంసారం అంటే మామూలు నిండు సంసారం కాదు, పచ్చని సంసారం, పచ్చని సంసారం.
అంటే పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి. మీరు మంచిగా ఉంటే ఫ్యామిలీ ఏంటంటే పిల్లలు స్కూల్కి వెళ్ళటానికైనా
ఇప్పుడు మీ వీడియోస్ ఎంత న్యాచురల్గా ఎంత పద్ధతిగా ఉంటాయంటే అంత హా హార్ట్ టు టచ్ అవుతాయి, హార్ట్ టు టచ్ అయ్యే వీడియోస్.
బాగుంటాయి అసలు,
అంటే న్యాచురల్గా హార్ట్ టు టచ్ అయ్యే వీడియోస్ మీ.
చాలా బాగుంటాయి.
గట్లాంటప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న విషయాలను మీరు తెర మీద కంటే అందరికి తెలిసేటట్టు చేసి మీరు ఇబ్బంది పడుతున్నారేమో అనిపిస్తుంది. మీరు
మీరు అట్లా చేయటం వల్ల కూడా చాలా మంది బ్యాడ్గా అనుకుంటారు.
అన్న దగ్గరకు వచ్చి అవును
ఏంటంటే అక్క సత్యవతి అక్క, నీకు ఒక విషయం చెప్తున్నాను నేను. ఏంటంటే ఇప్పుడు మనం పుట్టినిల్లు కన్నా మెట్టినిల్లు మనకి ఎక్కువ. ఏంటంటే ఇప్పుడు మన జీవితాంతం అంతా కూడా మనం అక్కడే ఉంటాము.
ఎక్కువ అని కాదు, పుట్టినింటికంటే మెట్టినిల్లు ఎక్కువనేం కాదు.
అట్లా అట్లా కాదు బావా, ఇప్పుడు నేను అనేది
పుట్టినిల్లు పుట్టినిల్లుకు పుట్టినిల్లుకున్న విలువ పుట్టినిల్లుకు ఉంటుంది, మెట్టినిల్లుకున్న విలువ మెట్టినిల్లుకే ఉంటుంది.
ఇప్పుడు మన జీవితమే మెట్టినిల్లు కాడే ఎక్కువ ఉంటుంది. మరి పిల్లల్ని చూసుకోవటం అయినా, మనకి పిల్లల్ని చూసే విషయంలోనైనా కానీ, భర్త విషయంలో అయినా కానీ, మన కుటుంబం విషయంలోనైనా, అత్తమామల విషయంలోనైనా.
సత్యవతక్క, కాబట్టి ఇకనైనా నువ్వు ఒక హోదా కల్లా మనిషిగా, ఒక నేను నీకు తమ్ముడిగా నేను చెప్తున్నానక్క.
అంటే ఇప్పుడు మేము చెప్పిన దాంట్లోని మీకు పాయింట్స్ దొరుకుతాయి. ఏంటంటే ఇప్పుడు మనం చేసే పని ఇప్పుడు ఒకలా రా పోవద్దు, మీరు వెళ్ళండి నేను రాను అని అన్నాడు, తప్పే, నేను కూడా ఒప్పుకుంటున్నాను. కానీ ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు కదా, నువ్వు పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని నీ మనసులో ఉన్నవన్నీ కూడా తీసేసుకోవాలి.
అవును, పక్కన పెట్టేసేయాలి.
ఎందుకంటే మన పిల్లల జీవితం ఇప్పుడు నెల అయింది.
అవును,
అన్నయ్య ఏం చెప్పిండు, నేను అట్టాలు వేయకోకుండా బుక్స్ తీసుకొచ్చి అంతే ఉంచాను అన్నారు. అదే పిల్ల పిల్లలకి అంత కష్టపడి బుక్స్ తీసుకొచ్చాడు కదా, ముప్పై ఏళ్ళ దాకా అయినాయి బుక్స్కి. మీరు విన్నారు, వీడియో చూసే ఉంటారు మీరు కూడా. ఇప్పుడు ముప్పై ఏళ్ళు బుక్స్కి అయినప్పుడు బుక్స్ నెల రోజులు అయింది, స్కూల్ స్టార్ట్ అయ్యి నెల అవుతుంది, క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి. పిల్లలు ఆడుండి చదువుకోకుండా అటు ఇటు తిరుగుకుంటా మీ ఆ స్టడీ అన్నది ఆగమైద్ది, చాలా ఆగమైపోయిద్ది.
స్టడీ ఆగమవుతుంది మీ ఇద్దరి మధ్యలో, పిల్లల భవిష్యత్తు ఆగమవుతుంది.
ప్లస్ ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఎంత నేర్చుకుంటారో ఇంట్లో ఉండటం వల్ల వాళ్ళు అంత మర్చిపోతారు కూడా. ఎక్కువ శాతం పిల్లలకి చిన్నపిల్లలు కదా, గుర్తుండదు.
అసలు మీ విషయాలు పిల్లగాళ్ళ దగ్గర ప్రస్తావన తేకూడదు.
అది అసలు తేకూడదు, ఎందుకంటే వాళ్ళ దృష్టికి అట్లా తేకూడదు.
వాళ్ళు చిన్న మైండ్, వాళ్ళది, వాళ్ళ మైండ్ పొల్యూట్ అయింది.
అన్నయ్య ఏం చెప్పిండు, ఫోన్ చేసి పిల్లలు అడుగుతున్నారు అని చెప్పిండు.
స్కూల్ టీచర్స్
ఆ టీచర్స్ అడుగుతున్నారు, అన్నయ్య కూడా అడిగిండు, వీడియోలో చెప్పేసిండు.
అడిగిండు, స్కూల్లో టీచర్స్ పిల్లల స్కూల్కి రావట్లే అని చెప్పేసి బాగా ఇబ్బంది అడుగుతున్నారంట అన్నని అబ్బులనని. మీరు ఎగనైనా మీ పంచాయతీలు కొద్దిగా పక్కన పెట్టేసుకొని పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని స్కూల్కి పంపించేసి మీరు రావటం ముఖ్యం. ఒక ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పటికైనా మించింది ఏం లేదు, జస్ట్ వన్ మంత్ అవుతుంది. పెళ్ళైనా ఆడమనిషి తల్లిగారి ఇంట్లో ఉండటం కరెక్ట్ అయితే కాదు. నువ్వు ఎన్ని రోజులు ఎన్ని రోజులు చూస్తారు నువ్వు చెప్పక్క, పోనీ ఎన్ని రోజులు చూస్తారు నీ తమ్ముడు?
వాళ్ళు ఎన్ని రోజులు చూసినా ఒకళ్ళు చూస్తే ఒక నెల చూస్తారు, లేకపోతే ఒక మూడు నెలలు చూస్తారు.
కాదు
అంతకు మించి ఎక్కువైతే వాళ్ళు అసలు చూడరు.
చూడు, ఆ మూడు నెలలు కాదక్క, ఐదు నెలలు కాదు, ఒక సంవత్సరం చూసినా కానీ నువ్వు తర్వాత ఎక్కడికి వెళ్ళాలక్క?
మన
నువ్వు చెప్పు, ఎక్కడికి వెళ్ళాలి? నీ మెట్టింటికి వెళ్ళాలి, నీ అత్తగారింటికి వెళ్ళాలి, నీ మెట్టినింటికి వెళ్ళాలి.
మళ్ళీ అత్తగారింటికే వెళ్ళాలి నువ్వు.
అక్కడే నీ జీవితం, అక్కడే నీదంతా, చివరి శ్వాస వరకు కూడా నీది అక్కడే గడిచిపోవాలా. ఇప్పుడు ఏడుకొస్తావు, ఇప్పుడు నీ దగ్గర ఏదో డబ్బులు ఉండొచ్చు, ఆస్తి ఉండొచ్చు, హోదా ఉండొచ్చు, క్వాలిటీ అన్నీ ఉండొచ్చు, ఎవ్రీథింగ్ ఏదైనా ఉండొచ్చు. కానీ నువ్వు ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి అక్కడికి వెళ్ళి ఉంటున్నావు చూడు, అది కొన్నాళ్ళే ఆ మురిపో నీకు. నీ తల్లిగారైనా, నీ మీ తల్లిగారైనా, మీ బావలైనా, నీ అన్నలైనా, నీ తమ్ముళ్ళైనా వాళ్ళు కొంతకాలం చూస్తారక్క, కొంతకాలమే. ఏదైనా కొంతకాలం ఉంటుంది, తర్వాత అసలు నథింగ్, అసలు పట్టించుకొని కూడా పట్టించుకోరు. కొంత ఇప్పుడు నువ్వు పోయినావు, ఫస్ట్ ఒక నెల మట్టి మంచిగా చూసుకుంటారు నిన్ను. నెక్స్ట్ మంత్ నెల ఏమైంది, అయిపోయింది, ఏదో అయిపోయింది, అమ్మాయి పొలం పని పో అమ్మ అంటారు, అంతే కదా.
అసలు ఏంటి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్క పిల్లల్ని ఆడించుకుంది, పిల్లలు అక్క కాడ నుండి వాళ్ళ పెద్దమ్మ కాడికి వెళ్ళారు. అట్లా వెళ్ళటం వల్ల ఆడొకళ్ళు ఇప్పుడు వాళ్ళ నాన్న ఒక్కాడుండి, వాళ్ళ మమ్మీ ఒక్కాడుండి, పిల్లలు ఒక్కాడుండి, అసలు వాళ్ళ మనసుకి ఎంత బాధ అనిపించింది. వాళ్ళు చిన్న పిల్లలు కదా. ఇప్పుడు మనం చెప్పాలంటే మనకి ఇంట్లో ఏం జరిగినా కానీ పిల్లల దాకా రాకూడదు అసలు.
చిన్నపిల్లలు మైండ్ పొల్యూట్ అయిద్ది అక్క వాళ్ళది
మన పిల్లల దాకా వచ్చిందంటే చాలా బాధపడతారు పిల్లల, మైండ్ డిస్టర్బ్ అయిపోద్ది, వాళ్ళు చదువు మీద కూడా అంత ఉండదు, ఆలోచన ఉండదు.
కాన్స్టిట్యూషన్ తగ్గిద్ది. మా అమ్మ మా నాన్న గొడవ పెట్టుకుంటున్నారు అనేది పంచాయతీ పంచాయతీలు పోద్ది.
అవును, అదే ఆలోచనలో ఉంటారు వాళ్ళు. అప్పుడు మనం అసలు ఆలోచనే వాళ్ళకి తీసుకురాకూడదు కూడా. మనం అట్లా వచ్చేలాగైతే మనం ఉండొద్దు అస్సలు.
అబ్బులు అన్నా నోరు జారి ప్లీజ్ దయచేసి మీరు మాట్లాడొద్దన్నా. మీరు కలిసే వరకు మా ఈ ప్రయత్నం ఆగదు. ప్లస్ మిమ్మల్ని కలుస్తాము, మీ దగ్గరికి వస్తాము. మీ మీ కాంటాక్ట్స్ మీ కాంటాక్ట్స్ కూడా ఉన్నాయి నా కాడ, నేను వస్తా అన్నా.
అబ్బులు అన్నయ్య కూడా ఇప్పుడు
మీరు ఇబ్బంది ఏం లేదు, మీరు అందరం కలిసి ఉండాలి, ప్రశాంతంగా ఉండాలన్నా. ఎందుకంటే నువ్వు వెళ్ళాలి, అక్క దగ్గరికి వెళ్ళాలి. అక్క రాను అన్నా కానీ బ్రతిమాలి తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే నీ భాగస్వామి అన్న అక్క నీతో ఎన్ని సంవత్సరాలు ఉన్నదక్క చెప్పు, ఎన్ని సంవత్సరాలు జీవిత సంసారం చేసింది, ఇంత పెద్ద ఇల్లు కట్టుకుర్రు మీరు, ఇంత సంవత్సరాలు ఇంత నీకు ఎంత ఎంత వాల్యుబుల్ మూమెంట్ అన్నది.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఇల్లుకి ఎంత కష్టపడి ఇద్దరు కట్టుకున్నారు.
ఈ చిన్న చిన్న విషయాల కాడ మీరు పంచాయతీ పెట్టుకుని విడిపోతే అసలు అది నాటు యాక్సెప్ట్ అన్న. దయచేసి మీరు అట్లాంటి పంచాయతీలు ఏం పెట్టుకోవద్దు. మీ దగ్గరికి వస్తాం మేము, వచ్చి మిమ్మల్ని కలుస్తాం, తొందరలో వస్తాం అన్న. ఇప్పుడు అక్క దగ్గరికి మీరు ఖచ్చితంగా వెళ్ళాలి, వెళ్ళి తీరాలి. ఈ వీడియో నీ కాడికి వచ్చిందని సంగతి కూడా కొంతవరకు నాకు. అక్క బాయ్ బాయ్, సెలవు, టటా.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.